హాయ్ హలో అందరికీ, welcome to Mrs Ramesh's world. ఇవాళ వీడియోలో చిన్నపిల్లలకి పర్ఫెక్ట్ అయ్యే ఉగ్గు ఎలా అని చూద్దాం. చిన్నపిల్లలకి హెల్దీ అండ్ న్యూట్రిషియస్ ఫుడ్ ఇవ్వాలంటే ఉగ్గు best option. Chemical free, home made and డైజెస్ట్కి easy అయ్యే ఉగ్గు ఎలా తయారు చేద్దాం. నేనైతే ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ఇంకా ఒక టేబుల్ స్పూన్ కందిపప్పును తీసుకొని ఒక 6 బాదం పిక్కలను కూడా తీసుకున్నానండి. వాటిని బాగా కడిగి ఎండలో ఆరబెట్టాను. వాటిలో చెమ్మ పోయేంత వరకు ఎండలో ఉంచాలండి. చూసారు కదా ఎలా ఉన్నాయో. ఇప్పుడు వాటిని ఒక ప్యాన్ తీసుకుని బాగా వేయించాలి, అంటే డ్రై రోస్ట్ చేయాలన్నమాట. ఇవి రోస్ట్ అయ్యేటప్పుడు వాటి అరోమా అనేది మనకు తెలుస్తుంది, వాటి స్మెల్లో అవి వేగుతున్నాయని. తర్వాత బాదంను తీసుకొని సెపరేట్గా వేయించాలి. ఇప్పుడు ఒక పించ్ జీరాని తీసుకుందామండి. జీరా వల్ల పిల్లల డైజెషన్ ఫ్రీ అవుతుంది, ఇంకా హెల్త్కి మంచిది కూడా. దీన్ని కూడా రోస్ట్ చేద్దాం. చూసారు కదండి ఎలా రోస్ట్ అయ్యాయో. వాటి కలర్ని బట్టి మనం చెప్పవచ్చు. ఇంకా డౌట్ ఉంటే ఒక బియ్యం గింజను తీసుకొని నోట్లో వేసుకున్నట్లయితే అవి కరకర అనే సౌండ్ వస్తుంది. నేను బాదం పప్పుని 7th మంత్లో యాడ్ చేశానండి. బాదం పప్పు అనేది మీకు ఆప్షనల్. ఇప్పుడు అన్నింటినీ కలిపి మిక్సీ పడదాం. ఇది బాగా బ్లెండ్ చేద్దాం. ఎక్కడ బరకగా లేకుండా సాఫ్ట్గా మిక్స్ చేద్దామండి. చూసారు కదా, కొంచెం బరకగా కనిపిస్తుంది. ఇలా కాకుండా బాగా సాఫ్ట్గా మిక్స్ అయ్యేలాగా చూద్దాం. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ మనం చేత్తో చెక్ చేసుకుందాం. చూడండి ఎంత సాఫ్ట్గా అయ్యిందో. ఇప్పుడు ఒక సన్నని జల్లెడని తీసుకొని ఈ పొడి అంతటిని జల్లెడ పడదామండి. చూసారు కదా, నేను సన్నని జల్లెడని అడ్జస్ట్ చేస్తున్నాను. చూసారు కదండి, ఇలా ఈ పొడిని అంతటిని జల్లించుకుందాం. ఇప్పుడు ఈ పొడిని బాగా జల్లించుకుని ఒక ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్లో మరగబెట్టిన వేడి నీటిని ఒక గ్లాస్ తీసుకుందాం. ముందుగా మిక్సీ పెట్టుకున్న ఉగ్గుపిండిని ఒక స్పూన్ తీసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా చూసుకోవాలండి. ఇది బాగా కలుపుకున్న తర్వాత దీన్ని వేడి చేసుకున్న నీటిలో వేసుకొని బాగా కలపాలి. ఇది సాఫ్ట్ అవడానికి లో ఫ్లేమ్లో 5 మినిట్స్ అయినా పడుతుంది. స్మూత్ పేస్ట్లు అయ్యాక పిల్లలకి తినిపించడమే. దీన్ని వీక్లీ వన్స్ చేసుకుని ఫ్రెష్గా పెట్టుకుంటే బెస్ట్ అని నా ఒపీనియన్. మీ చిన్నపిల్లలకి ఇది ట్రై చేయండి. మీకు నచ్చిందా కమెంట్స్లో చెప్పండి.